మమ్మల్ని ఈ స్థాయికి తీసుకెళ్ళిన మా ప్రొడ్యూసర్స్ నవీన్ గారు రవి గారు అండ్ మా చెరి మా సెట్లో ఉన్న చెరి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియచేసుకుంటూ ఐ లైక్ టు సే వన్ థింగ్ ఇవాళ ఈ సినిమా ఇంత పెద్ద సక్సెస్ అవుతానికి అఫ్ కోర్స్ ఒక సినిమా అంటే అందరు కష్టం ఉంటుంది బట్ ఐ కెన్ సే అందరికీ హిట్ ఇచ్చేది ఒకే ఒక వ్యక్తి ఆ వ్యక్తి ఇస్ ద డైరెక్టర్ అండ్ దిస్ ఎంటైర్ సక్సెస్ ఇవాళ నాకు పేరు వచ్చిన ప్రొడ్యూసర్స్ పేరు వచ్చిన మిగతా ఆర్టిస్టుల పేరు వచ్చిన ఎవరికి పేరు వచ్చిన ద ఎంటైర్ క్రెడిట్ బిలాంగ్స్ టు నన్ అదర్ దెన్ దట్ వన్ మ్యాన్ హూ సిట్టింగ్ దేర్ ఆయనకి ఏం సంబంధం లేదు మీరేదో చేసుకుంటున్నారు నాకు సంబంధం లేదన్నట్టు కూర్చుంటారు కానీ మొత్తం అన్నిటికీ వన్ అండ్ ఓన్లీ రీజన్ ఇవాళ అందరు నా పర్ఫార్మెన్స్ చాలా బాగుందన్నా కూడా సార్ మీరు అసలు బలి చేశారు సార్ అసలు మీరు అసలు అది ఇదే నాకు ఎన్ని కాంప్లిమెంట్స్ ఇచ్చినా కూడా నాకు ఇలా కాంప్లిమెంట్స్ రావాలనేది కూడా ఆయన డిజైనే సో ఇట్స్ ప్యూర్లీ హీస్ లవ్ ఫర్ మీ ద దొడే ఐఎమ్ బీయింగ్ ఏబుల్ టు హర్ డాలింగ్ ఇంతకంటే నేను ఏం చెప్పగలను డాలింగ్ ఇంతకంటే నేను ఏం చెప్పగలను చెప్పు ఇంతకంటే నేను ఏం చెప్పగలను ఎత్తే అక్కడ కూర్చోబెట్టా నేను ఇది అహంకారంతో చెప్పట్లేదు దయచేసి తప్పుగా ఎవరు అనుకోద్దు దిస్ ఇస్ అ వెరీ ఆనరబుల్ ప్లేస్ టు బీ స్టాండింగ్ అంటే డాలింగ్ ప్లీజ్ కూర్చో డాలింగ్ ఫస్ట్ ఐ లైక్ టు థ్యాంక్ వన్స్ అగైన్ ఐ లైక్ టు థ్యాంక్ ద ఎంటైర్ కంట్రీ ఫర్ షోయింగ్ సో మచ్ లవ్ దట్ నంబర్ దట్ వీ డి డిడ్ దర్ అండ్ నాకు నిజంగా నెంబర్ కూడా ఎగ్జాక్ట్గా గుర్తులేదు సమ్ టుథింగ్ సంథింగ్ సమ్ యా సంథింగ్ యా బట్ నంబర్ పక్కన పెట్టేస్తే ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఇస్ దట్ ద నంబర్ ఈజ్ జస్ట్ అ రిఫ్లక్షన్ ఆఫ్ ద అమౌంట్ ఆఫ్ పీపుల్ హ్యూ హ్యావ్ కమ్ ఆన్ ద ఫస్ట్ డే టు షో దేర్ లవ్ అంటే ఈ పుష్ప వి లైక్ దిస్ పుష్ప బ్రాండ్ సో మచ్ వి లైక్ దిస్ యోర్ పుష్ప కెరక్టరైజేషన్ దిస్ మూవీ సో మచ్ ఇస్ ద లవ్ ఆఫ్ ద పీపుల్ విచ్ ఇస్ ప్రైస్లెస్ నోబడి కెన్ పుట్ అ నంబర్ టు దట్ ద లవ్ ఇస్ ప్రైస్లెస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫార్ షవరింగ్ సో మచ్ లవ్ ఆనర్స్ ఇట్ మీన్స్ ద వల్డ్ అస్ ట బీ ఇన్ సచ్ అ బిగ్ స్టేట్ ఫ్రమ్ వేర్ వీ స్టార్ట్ ఫ్రమ్ We are a simple, small regional industry. From there to grow, you know, year by year, decade by decade, and be here today as one of the top grossers. is a very, very huge, big thing for me, my director, for my producers, and the entire Telugu film industry also. Thank you for honouring us. You know, on behalf of the entire, on behalf of Telugu people and the Telugu film industry, I'd like to thank each and everybody from every industry and people from across the world, all the Indians. Thank you for keeping on this highest pedestal. Thank you. Thank you for that. అండ్ ముఖ్యంగా ఇంకా ఇవాళ థ్యాంక్ యూ చెప్పడం తప్ప నాకు పెద్ద ఎక్కువ ఏం ఏమీ లేదు అందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ ముఖ్యంగా ఇవాళ ఐ లైక్ టు టెల్ ఐ లైక్ టు థ్యాంక్ ద గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఫర్ గివింగ్ అస్ అ స్పెషల్ ప్రైజ్ ఇవాళ ఫిల్మ్ ఇండస్ట్రీని ఇంత సపోర్ట్ చేసినందుకు ముఖ్యమంత్రి గవర్నర్ ముఖ్యమంత్రి సారీ మార్చి మాటలు మాట్లాడి గొంత ఆరిపోయింది ఐడ్ లైక్ టు కంటిన్యూ ఫ్రమ్ వేరే స్టాప్డ్ పేరు గుర్తుకెళ్తు సారీ ఐడ్ లైక్ టు కంటిన్యూ ఫ్రమ్ వేరే స్టాప్ ఫస్ట్లీ ఐడ్ లైక్ టు థ్యాంక్ ద గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఎస్పెషలీ ద రెస్పెక్టెడ్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు థ్యాంక్ యూ సో మచ్ అలాగే ద సినిమాటోగ్రాఫీ మినిస్టర్ కోమటి వెంకటరెడ్డి గారు థ్యాంక్ యూ వెరీ మచ్ అండి యువర్ యువర్ సపోర్ట్ హ్యాస్ బీన్ వండర్ఫుల్ నిజంగా ఇంత పెద్ద ఫిల్మ్ తీసి మీరు ఫిల్మ్ ఇండస్ట్రీకి చిన్న సపోర్ట్ నేను మై ఎంటైర్ టీమ్ ఆఫ్ పుష్ప విడ్ లైక్ టు హార్ట్ఫుల్లీ థ్యాంక్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఆఫ్ యూ అండ్ అలాగే ఐ వుడ్ లైక్ టు సేమ్ ఇక్కడ ఎంత ప్రైజెస్ ఇచ్చారో దానికి ఏమాత్రం తక్కువ లేకుండా మన తెలు ఆంధ్రప్రదేశ్లో కూడా మమ్మల్ని సపోర్ట్ చేసిన ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ద గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఎస్పెషలీ ద రెస్పెక్టెడ్ చీఫ్ మినిస్టర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు థ్యాంక్ యూ వెరీ మచ్ సర్ యువర్ లవ్ అండ్ సపోర్ట్ హ్యాస్ ఆల్వేస్ బీన్ దేర్ ఫర్ ద ఫిల్మ్ ఇండస్ట్రీ మీరు ఎప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీని చాలా స్పెషల్ ప్రయారిటీస్ ఇచ్చారు థ్యాంక్ యూ వెరీ మచ్ నేను సభాముఖంగా మిమ్మల్ని అభినందిస్తున్నాను అండ్ ఈవేళ ఈ స్పెషల్ జియో పాస్ అయ్యి ఈ స్పెషల్ ప్రైసెస్ వస్తానికి దానికి మెయిన్ కారణమైన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా సభాముఖంగా అభినందిస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఆన్ పర్సనల్ నోట్ కళ్యాణ్ బాబాయ్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ ఐఎమ్ రియలీ టచ్డ్ బై యువర్ జస్ట్ థ్యాంక్ యూ అండ్ దీనికి బాగా కష్టపడి సినిమా ఆంధ్రాలో ఉన్న సినిమాటోగ్రాఫ్ మినిస్టర్ మన దుర్గేష్ గారిని తెలుసు ఫుల్ పేరు చెప్పండి కందుల దుర్గేష్ గారి అంటే ఒకసారి పేరు పలికే ఎప్పుడు ఫుల్ పేరు పలుకుతామని రెస్పెక్టబుల్గా అండ్ ద సినిమాటోగ్రాఫర్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ కందుల దుర్గేష్ గారికి మనస్ఫూర్తిగా థ్యాంక్ యూ మా వాళ్ళందరూ చెప్పారు మీరు లాస్ట్ మూమెంట్లో చాలా కష్టపడి మాకు జియో పాస్ చేశారు దానికి మనస్ఫూర్తిగా థ్యాంక్ యూ అండి అండ్ ఐ వుడ్ ఆల్సో లైక్ టు థ్యాంక్ ద గవర్నమెంట్ ఆఫ్ బీహార్ ఫర్ సపోర్టింగ్ అస్ సో మచ్ అండ్ ద పీపుల్ ఆఫ్ పాట్నా ఫర్ కమింగ్ అండ్ షోయింగ్ సో మచ్ లవ్ ఓనర్స్ అందరికీ థ్యాంక్ యూ చెప్పడం తప్ప దెర్ ఇస్ నథింగ్ ఈచ్ అండ్ ఎవ్రీ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఆఫ్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ ద పోలీస్ ఆఫ్ బీహార్ థ్యాంక్ యూ ఎక్స్ట్రీమ్లీ యువర్ సపోర్ట్ హెస్ బీన్ సో మచ్ అండ్ ఐ లైక్ టు థ్యాంక్ ద గవర్నమెంట్ ఆఫ్ తమిళనాడు ఫర్ షోయింగ్ సో మచ్ లవ్ అండ్ సపోర్ట్ ఫర్ మే ఈవెంట్స్ చేస్తూ ఉంటే మీ పర్మిషన్స్ ఇచ్చినందుకు అండ్ ద పోలీస్ ఆఫ్ తమిళనాడు కేరళ ద గవర్నమెంట్ ఆఫ్ కేరళ అండ్ ద పీపుల్ పోలీస్ ఆఫ్ కేరళ అండ్ ఇలాగా ఇప్పటివరకు కొన్ని కొంతవరకు వెళ్ళింది సెలబ్రేషన్స్ దేర్ ఆర్ ఫ్యూ మోర్ సెలబ్రేషన్స్ లెఫ్ట్ వీ విల్ బీ విజిటింగ్ మెనీ అదర్ స్టేట్స్ ఆల్సో టు కంప్లీట్ ద సెలబ్రేషన్స్ ఆఫ్ పుష్ప అండ్ ఐ వుడ్ ఆల్సో వెరీ స్పెషలీ లైక్ టు థ్యాంక్ all the film industries in india for supporting us. interpret the film when we're coming out as a pan-india film. we've had tremendous uh, support from every industry. i'd like to thank the hindi film industry, the tamil film industry, the kannada film industry, the malayalam film industry, and also uh, the bengal film industry. and every industry, uh, because we have been releasing this, lang you know, this film in every language. and uh, thank you so much for your support. you have been accommodating us with our release dates. We were supposed to reach, you know, have a, we were supposed to release on an earlier date, and everybody accommodated for us for that release date. And thank you for so showing us so much love and respect. And when we're coming on December 6th, I would like to thank everybody from all the industries for you know for giving us space and making it a solo release. you know, from the entire Telugu film industry, I'd like to thank all the industries around the country for giving us this importance and respect. And we will keep that in our heart and we will show it when your films get dubbed in our language. ఇంకెవరైనా మంచి ఫిలింకి క్షమించండి థ్యాంక్ యూ వెరీ మచ్ దిస్ ఫిలిం ఇస్ గోయింగ్ చాలా చాలా పెద్ద స్థాయిలో వెళ్తుంది నేను ఈ సినిమా ఇంత కష్టపడి చేయటానికి నా మెయిన్ డ్రైవింగ్ ఫోర్స్ ఏంటంటే ఈ ఫిలిం ఎందుకో సరిగ్గా కరెక్ట్గా చేస్తే మాత్రం మన తెలుగు వాళ్ళందరికీ మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఒక పేరు తీసుకొచ్చే సినిమా వద్దని నేను నా సాయశక్తుల నేను కానీ సుకుమార్ కానీ మేమందరం కానీ ట్రై చేసాం ఇవాళ మీ అందరూ గర్వించే స్థాయికి కొంచెం చేరుకుంటున్నామని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఇట్స్ ఇట్స్ ఫర్ ద ఇఫ్ ఇట్స్ టు మేక్ యూ ఆల్ ప్రౌడ్ దట్ ఐ హ్యావ్ డన్ దిస్ అటెంప్ట్ అండ్ ఐ హోప్ టు మేక్ యూ ఆల్ మోర్ ప్రౌడ్ ఇన్ కమింగ్ డేస్ ఇంకేమైనా ఏమైనా మర్చిపోయంటే క్షమించండి థ్యాంక్ యూ సో మచ్ ఇంకా చెప్పండి అండ్ అద్గుతు అండ్ ఆన్ ద లాస్ట్ లాస్ట్ చెప్పాల్సిన ఒకే ఒక మాట చాలా అన్ఫార్చునేట్ ఈవెంట్ అండి విఆర్ ఎక్స్ట్రీమ్లీ సారీ మాకు అసలు జెన్యున్గా తెలియని విషయం ఇది నేను సంధ్యా థియేటర్కి సినిమా చూస్తానికి వెళ్ళాను అండ్ లాస్ట్ ఇరవై ఏళ్ళుగా గత ఇరవై వేలుగా వెళ్తున్నాను అసలు ఎప్పుడు జనాలు వస్తారు ఇన్నో ఇన్ని ఇవెంట్స్ చేసో ఇంత టర్న్ అవుట్ వచ్చింది ఎప్పుడు ఏం ప్రాబ్లం కాలేదు బట్ అనుకోకుండా ఇట్స్ వెరీ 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 అన్ఫార్చునేట్ దట్ నేను సంధ్యా థియేటర్కి వెళ్ళి లోపల సినిమా చూస్తున్నాను లోపల సినిమా చూస్తున్నాను బయట కొంతసేపు వచ్చి మా మేనేజ్మెంట్ వచ్చి సార్ అందరికీ ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోమని చెప్పారు అవునా ఓకే పాపం ఇబ్బంది పడుతుందని చెప్పి మేము వెళ్ళిపోయాం సినిమా ఫస్ట్ టైం నేను మూడేళ్ళ తర్వాత ఫస్ట్ టైం పబ్లిక్లో సినిమా చూసి సినిమా ఫుల్గా కూడా కంప్లీట్ చేయలేదు అలా మధ్యలో నుంచి బయటికి వెళ్ళిపోయాం బట్ నాకు అర్థమైంది రెస్పాన్స్ బట్టి దాన్ని బట్టి సినిమా మంచి పెద్ద హిట్ అయిందని అండ్ అలా వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ చెప్తున్నారు దట్ వెరీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ సార్ ఒక ఫ్యామిలీ వచ్చారు అందులో ఒక లేడీ రేవతి గారని అలా చనిపోయారంటే మార్నింగ్ అసలు మేము షాక్ తిన్నాం అంటే జెన్యున్లీ దాని గురించి నేను ఫాస్ట్గా రెస్పాండ్ అవుతాను కూడా నాకు కొంచెం టైం పట్టింది సైకలాజికల్లీ ఎందుకంటే కొన్ని ఇలాంటి జరిగినప్పుడు ఐ వుడ్ లైక్ టు ఫస్ట్ స్టెబిలైజ్ ఐ లైక్ టు టేక్ సెవెన్ ఎయిట్ అవర్స్ టెన్ అవర్స్ టు జస్ట్ ప్రాసెస్ ఇట్ అండ్ దెన్ కమ్బ్యాక్ టు ద టేబుల్ యూనో సరిగా దీన్ని ఎలా రెస్పాండ్ అవ్వాలి ఏం చేయాలి అనేది నేను టైం తీసుకుంటాను సో అలాగా వెన్ వీ హర్డ్ దట్ యునో ఇలా వాళ్ళ ఫ్యామిలీకి ఏదైనా అయింది యూనో ఒక లేడీకి అలా అన్ఫార్చునేట్గా చనిపోయింది అన్న వెంటనే వి ఆల్ బ్లాంక్ డౌట్ ఆనెస్ట్లీ ఆల్ బ్లాంక్ డౌన్ ఎందుకంటే సుకుమార్ గారు ఘాట్ వెరీ ఎమోషనల్ నేను కూడా అంటే ఇంత సినిమా చేసి ఇంత సెలబ్రేట్ చేసే టైంలో సడన్గా ఇలా అయ్యేసరికి మా అందరి ఎనర్జీస్ కూడా డౌన్ వచ్చేసినాయి ఇంత సెలబ్రేషన్స్ మధ్యలో అలాంటి అరే అని ఇట్ ఆల్ గోట్ అర్ ఎనర్జీ డౌన్ మాకు కొంచెం టైం పట్టింది ఇట్ లిటరలీ వన్ టూ డేస్ పట్టింది మాకు కోలుకోవటానికి ఎందుకంటే మేము సినిమా చేసేదే ఎనీ ఫిల్మ్ మేకర్ మీ సినిమా చేసేదే మీరు థియేటర్కి వచ్చి మీరు అందరు ఎంజాయ్ చేయాలనే ఒక రీజన్ కోసం మేము సినిమా చేస్తాం అలాంటి థియేటర్లో ఇలా వచ్చి ఒక ఫ్యామిలీ ఇలాగా ఒక లేడీ అలా అయింది అనేసరికి ఇట్స్ ఇట్స్ హార్ట్ బ్రేకింగ్ అండ్ యు నో జస్ట్ ఫ్రమ్ మై సైడ్ నేను ఇంతకు ముందు కూడా వీడియోలో చెప్పాను బట్ వన్స్ అగైన్ ఇదేమీ పెద్ద కాంపన్సేషనో అలా ఏం కాదు ఇట్స్ జస్ట్ ఎస్ అ జెస్టర్ టు షో దట్ వీ హర్ టు సపోర్ట్ యూ అని వీ హివెన్ రుపీస్